కానీ అది ఎంతవరకు పనిచేస్తుంది అనేది ఆ దేవుడికే ఎరిక, మనం చెప్పలేమండి. కొనడం అయితే కొనగలం మనం. నైంటీ పర్సెంట్ క్వాలిటీ బాగానే పనిచేస్తాయని చెప్తున్నారు. క్వాలిటీ కానీ మాత్రం ఇంకా దైవాధీనం. మీకు ఎలా అంటే ప ఒకే మోడల్ పది రకాల క్వాలిటీస్ తయారు చేసి వీడు ప్రపంచవ్యాప్తంగా తోసేస్తాడనమాట, వదిలేస్తాడనమాట. అది ఇదిగోండి చైనాలో చీప్ మార్కెట్ అనమాట. ఇది ఎలక్ట్రానిక్స్లో చీప్ అన్నమాట. ఇక్కడ దొరకని క్వాలిటీ ఉండదు, దొరకని రేటు ఉండదు అండి. ఎంత కావాలో అంతకి రెడీగా ఉంటుంది అనమాట. మనం చెక్ చేసుకోవాలి స్టాండర్డ్, క్వాలిటీ, ప్రైస్ ఇవన్నీ కూడా. ఇవన్నీ అవే షాపులు అండి. చిన్న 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 డిక్కీ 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 షాపులు ఉంటాయన్నమాట అన్నీ కూడా. చూసారు కదా, ఇక్కడ యాపిల్ కంప్యూటర్ దగ్గర నుంచి ఆండ్రాయిడ్ ఫోన్ల దాకా మొత్తం అన్నీ అన్నీ అమ్ముతారండి. కాకపోతే మనం చెక్ చేసుకోవాలి. ఇది గ్లోబల్ మార్కెట్ కాబట్టి అన్ని రకాల దేశాల వాళ్ళు వచ్చి కొనుక్కుంటూ ఉంటారండి. ఇక్కడ చూడండి, ఫారినర్స్ అంటే వీళ్ళు ఒక ఇండియా వాళ్ళకే కాదు, మొత్తం ప్రపంచ దేశాల్లో అందరికీ అమ్ముతారు ఇక్కడ. ఇక్కడ ఫ్రిడ్జ్లు, ఎయిర్ కండిషన్లు, వాషింగ్ మిషన్లు ఇలా ఒకటి కాదండి, అన్నీ ఉంటాయి. సపోజ్ ఇక్కడ మనం అందరూ వాడేటువంటి వాషింగ్ మిషన్ ఎంత కాస్ట్ ఉందో ఒకసారి చూద్దాం. సపోజు ఇది ఉంది కదండి, Haier front loaded washing machine అండి. ఇక్కడ అంటే మూడు వేల ఐదు వందలు అండి. అంటే ఇక్కడ కరెన్సీ అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపుగా ముప్పై వేలు చిల్లర వస్తుందండి. ఇది ఇండియాలో చాలా కాస్ట్ ఉంది కదండి. మనకి జనరల్గా వాడుతూ ఉంటాం, మనకు శాంసంగ్ వాడుతూ ఉంటాము, ఐఎఫ్బి వాడుతూ ఉంటారు ఎక్కువగా మన వాళ్ళందరూ. సో ఇది హైయర్ అనేది కూడా చాలా ఫేమస్ కంపెనీ. అయితే ఏంటంటే ఇక్కడ రేట్ అది మూడు వేల ఐదు వందలు ఇంటూ పదమూడు లెక్క. హైయర్ ఏసీలు అండి, one point five ton A C. ఇక్కడ మన ఇండియన్ ప్రైస్ అయితే ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఆరు వేల రూపాయలు ఉందండి Haier one point five ton ఏసీలు. ఇవి స్టాండ్ ఏసీలు కూడా అంతే ఉన్నాయండి ఇంచుమించు. ఈ మనకి పెడతాం కదా ఫంక్షన్స్లోనే వాటిలోనే వాడుతున్నారు స్టాండ్ ఏసీలు, అవి కూడా ఇంచుమించు ఓ రెండు వేలు అటు ఇటులో అంతే ఉన్నాయండి. ఇదిగోండి చూడండి, ఇది మనకి లేడీస్ పెళ్ళిళ్ళకి శుభకార్యాలకి వెళ్ళినప్పుడు మన తడిసిపోతూ ఉంటారు, మేకప్ కరిగిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి జస్ట్ హ్యాండ్ ఫ్యాన్ అన్నమాట ఇది. ఇదేం కొత్త ఇన్నోవేటివ్ కాదు, కాకపోతే ఏంటంటే ఇది ఏసీ వస్తుంది. చూడండి ఇక్కడ చాలా చెమ్మగా అయిపోతుంది, ఇదంతా చల్ల గాలి వస్తుంది, మేకప్ కరిగిపోకుండా ఒక హాఫ్ అన్ అవర్ అలాగా ఉపయోగపడుతుంది అన్నమాట అండి. ఒకసారి ఛార్జ్ పెట్టుకుంటే మీకు చాలా టైం వస్తుంది. అయితే దీని రేటు వీళ్ళు ఎంత చెప్పారంటే దాదాపుగా ఇరవై ఆరు వందలు అలా చెప్పారండి. అంటే నేను ఎంత అడిగాను తెలుసా మీకు?
ఐదు వందలకి అడిగానండి. కాదు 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 అని చెప్పేసి మొత్తానికి ఓకే చేసింది. ఇదనమాట అండి మార్కెట్లో ఇలా ఉంటుంది. ఈ చైనా మార్కెట్ యొక్క మాయ ఇది. మీకు ఎంతలో కావాలో అంత ప్రోడక్ట్ ఇస్తారనమాట. ఓకేనండి. ఇక్కడ దొరకని వస్తువు అంటూ లేదండి. మనం అడిగిన రేటుకి కొంచెం అటు ఇటుగా మొత్తంగా ఇచ్చేస్తున్నారు. అయితే ఎన్నాళ్ళు పని చేస్తాయి అనేది ఆ భగవంతుడికే తెలియాలి. ఇతనే అమ్మాడు నాకు. హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు మనకి ఎలక్ట్రానిక్ వస్తువు అంటే జపాన్ పేరు గుర్తొచ్చేది. అయితే ఇప్పుడు దాన్ని డామినేట్ చేసేసింది చైనా. అఫ్కోర్స్ ఎలక్ట్రానిక్స్లోనే కాదు, అన్ని రంగాల్లోనే కూడా జపాన్ వెనకబడిపోయింది. ఎందుకంటే ప్రపంచంతో పోటీ పడలేక అది వెనకబడిపోయింది. ఇప్పుడు మనం జపాన్ పేరు పెద్దగా వినపట్లేదు. అప్పుడప్పుడు ఎప్పుడన్నా బుల్లెట్ ట్రైన్స్ ఇలాంటి విషయాలు అప్పుడు మాత్రమే జపాన్ పేరు వింటున్నాం. తరచుగా వినిపించేది మాత్రం చైనాయే. చైనా అనగానే గుర్తుకొచ్చేది మళ్ళీ ఎలక్ట్రానిక్ వస్తువులు, ఫోన్లు కానీ గ్యాడ్జెట్స్ కానీ ఎలక్ట్రానిక్ డివైజులు ఏదైనా కూడా మనకు ఆ పేరు చెప్పగానే గుర్తొచ్చేది చైనా. మరి చైనాలో ఎలక్ట్రానిక్ వస్తువులు పనిచేస్తాయా, అసలు అవి క్వాలిటీ ఉంటాయా అనేది మనం ఇవాళ మాట్లాడుకోవాలి. ఎందుకంటే చైనాలో దొరకనటువంటి వస్తువు అంటూ ఉండదండి ఎలక్ట్రానిక్స్లో. అసలు మార్కెట్కి వెళ్తే పిచ్చెక్కిపోద్ది అన్నమాట. అంటే ఇక్కడ ఒక్కో ప్రివియన్స్లో ఒక్కొక్కటి డెవలప్ చేస్తారండి. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ వింగ్ అంతా ప్రివియన్స్ అంతా కూడా షంజన్లో ఉంటుంది అనమాట. ఆ షంజన్ మార్కెట్లో చాలా రకాలు ఉంటాయి. పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నీ కూడా అక్కడ ఉంటాయి. అవి కాకుండా చిన్న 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 మార్కెట్లు కొన్ని ఉంటాయండి. ఇప్పుడు షియాంగ్ కింగ్ అని చెప్పేసి ఒక మార్కెట్కి వచ్చానండి. మొన్న డాంగో అనే మార్కెట్కి వెళ్ళాను. ఇప్పుడు షియాంగ్ కింగ్ అని చెప్పేసి ఒక మార్కెట్కి వచ్చాను. ఇది ఏంటంటే ఎలక్ట్రానిక్ వస్తువులు అంటే చిన్న స్థాయి చిన్న చిన్న ఫ్యాన్ల దగ్గర నుంచి చిన్న చిన్న ర్యాములు, సిమ్ములు, ఎవ్రీ మొత్తం అన్నీ కూడా దొరుకుతాయండి. అయితే క్వాలిటీ అన్నది మనం జడ్జి చేయలేమండి. చూడటానికి రెండు కూడా ఒకలాగే ఉంటాయండి. అసలు హై క్వాలిటీ ఉన్నటువంటి సిమ్ ఒకలాగే ఉంటుంది, అంటే మెమరీ కార్డు. లో క్వాలిటీలో ఉన్నటువంటి మెమరీ కార్డు కూడా ఒకటే ఉంటుందండి. దానికి దీనికి రేటు వ్యత్యాసం పది రెట్లు ఉంటుందండి. మళ్ళీ పది పది రెట్లు అంటే copying, super copying, premium, super premium, ఇన్ని రకాలు. అంటే మీరు ఎలా చెప్పాలంటే ఒక ఎలక్ట్రానిక్ డివైస్ ఉందనుకోండి సపోజు, అవి పది రకాల తయారు చేస్తారు క్వాలిటీస్. డివైస్ అన్నీ చూడటానికి ఒకలాగే ఉంటాయి, కానీ పది రకాల క్వాలిటీస్ తయారు చేస్తారనమాట. ఒక్కో దేశం వాడు ఒక్కొక్క రకమైన క్వాలిటీ తీసుకుంటారు కదండి. అందులో మధ్యస్థం quality, cheap quality, lower cheap quality, ఇలా రకరకాలుగా తీసుకుంటారు. మనం ఏ క్వాలిటీ తీసుకుంటాం అనేది మన మన ఇంట్రెస్ట్ అండి, ఓకేనా? సో మన ఏ ప్రైస్ని బట్టి క్వాలిటీ కదా. సో ఏ ప్రైస్లో కావాలంటే ఆ క్వాలిటీ ఇస్తాడు. చూడటానికి మాత్రం సేమ్ అండి. అసలు నేను అసలు కళ్ళు చించుకుని చూసినా కూడా నాకు అర్థం కావట్లేదు అసలు అది ఒరిజినలా, డూప్లికేటా, లేకపోతే సూపర్ ప్రీమియమా, మామూలుదా, క్వాలిటీయా అనేది నాకు అర్థం కావట్లా. ఇప్పుడు నేను మార్కెట్లో చూపిస్తాను మీకు, అన్నీ కూడా తక్కువ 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 రేట్లు ఉంటాయండి అన్నీ కూడా. కానీ అది ఎంతవరకు పనిచేస్తుంది అనేది ఆ దేవుడికే ఎరిక, మనం చెప్పలేమండి. కొనడం అయితే కొనగలం మనం. నైంటీ పర్సెంట్ క్వాలిటీ బాగానే పనిచేస్తాయని చెప్తున్నారు. క్వాలిటీ కానీ మాత్రం ఇంకా దైవాధీనం. మీకు ఎలా అంటే ప ఒకే మోడల్ పది రకాల క్వాలిటీస్ తయారు చేసి వీడు ప్రపంచవ్యాప్తంగా తోసేస్తాడనమాట, వదిలేస్తాడనమాట. అది చైనా వాడి యొక్క సీక్రెట్ ఏంట్రా అంటే అదనమాట. చైనా గడ్డ మీద ఉండి నేను డూప్లికేట్ వస్తువుల గురించి మాట్లాడుతున్నానంటే మీకు వీళ్ళకి భాష అంతగా పెద్దగా తెలియదు కాబట్టి నేను గలగలా వాగేస్తుందండి. తెలిసిందంటే మాత్రం ఇంకేం ఉండదన్నమాట. అఫ్కోర్స్ వీళ్ళకి అవన్నీ అనవసరం. ప్రపంచవ్యాప్తంగా అమ్మేసుకోవాలి, సరుకు అమ్మేసుకోవాలి, వ్యాపారం చేసేసుకోవాలి. మార్కెట్లో సరుకు ఎలా ఉంది, డూప్లికేట్ ఏంటి, ఒరిజినల్ ఏంటి, ఒకసారి లుక్ వేద్దాం అన్నాడు.